Hello everyone, welcome back to our channel. నేను జనవరి 1 నుండి ఒక కొత్త అలవాటు అయితే చేసుకున్నానండి. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఇదివరకు పాత రోజుల్లో చాలామంది టెంపుల్స్ దగ్గర అందరూ కలిసి వెళ్ళి ఆ స్వామివారిని పల్లకి సేవ అని చెప్పేసి అలా ఏదో ఒకటి అందరూ కలిసికట్టుగా చేసేవారు. పల్లెటూరులో ఎక్కువగా కనిపించేవి. ఇప్పుడు రాను రాను పల్లెటూరులోనూ ఎక్కడా కూడా ఇలాంటి కార్యక్రమాలు అనేది జరగట్లేదు. అయితే మేము ఉంటున్న ఏరియాలో మాత్రం ప్రతి గురువారం సాయంత్రం saibaba ని పల్లకి సేవ అనేది జరుగుతుందనమాట. అంటే ఒక 2 వీధులు అట్లాగా చుట్టూత తిప్పి స్వామివారిని మొత్తం అంతా నగర సంకీర్తనలాగా చక్కగా భజనలు అవి చేసుకుంటూ వెళ్తారు. ఈ విధంగా పల్లకి వెంట వీలున్న భక్తులు అలాగే పిల్లలు కూడా వెళ్తారనమాట. అయితే అప్పుడు ఒకరు గంట, ఒకరు ప్రసాదం, ఒకరు విభూది తీసుకుని వెళ్తారు. అయితే నేను ఇక్కడ నుండి ప్రతి నెల కూడా ఒకసారి ప్రసాదం ఏదన్నా చేసి పిల్లలతో పంపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు ఉండే జనరేషన్లో పిల్లలకి ఇలాంటి పల్లకి సేవలు, ఇలా జనాలందరితో కలవడం ఇలాంటి అన్నీ కూడా అలవాటు అనేది ఉండట్లేదు. స్కూల్కి వెళ్తున్నారు, ట్యూషన్స్కి వెళ్తున్నారు, లేదంటే ఏదైనా డ్యాన్స్ క్లాసులకు వెళ్తున్నారు, అలా మిగతా ఏదో యాక్టివిటీస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప, లేకపోతే స్విమ్మింగ్కి వెళ్తున్నారు. ఇలాంటి కొన్ని కొన్ని మంచి మంచి కార్యక్రమాలను కూడా పిల్లలకి అనేది అలవాటు చేయాలి. అయితే పంతులు గారు రావడానికి కొద్దిగా టైం పడుతుందని చెప్పేసి ఇక్కడ కూర్చుంటే ఇక్కడ పైనాపిల్ అగరబత్తులు అని చెప్పేసి కనిపించిందండి. మొత్తం అంతా వాళ్ళు వెలిగిస్తే స్మెల్ మాత్రం చక్కగా పైనాపిల్లా వస్తుంది. ఏమైనా పైనాపిల్ ఏమైనా కట్ చేశారా అనుకున్నాను. చూడండి, ఇక్కడ పైనాపిల్ ఫ్రాగ్రెన్స్ అగరబత్తి అని కనిపించింది. మామూలుగానే పైనాపిల్ స్మెల్ చాలా బాగుంటుంది. ఇట్లా మనం పైనాపిల్ ఫ్రాగ్రెన్స్ ఉన్నవి వెలిగించడం వల్ల ఇంట్లో కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ టైం ఎవరైనా అగరబత్తులు తీసుకునేటప్పుడు ఇలాంటివి ట్రై చేయండి. నేను కూడా తప్పకుండా చూద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు వీడియోలో ఇద్దరు చిన్నపిల్లలు కనిపించారు కదా, వాళ్ళు కూడా బాబాకి ఇక్కడ చూడండి బన్నులు ఉన్నాయి 4, అవి తీసుకొచ్చారు ఒక ప్యాకెట్ అనమాట. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్తో కాకుండా ఇట్లా వాళ్ళు మాత్రమే వచ్చి అలా బన్నులు అవి తీసుకొచ్చారు. ఈ టెంపుల్కి ఎక్కువగా ఈ పిల్లలే, చిన్నపిల్లలే ఎక్కువగా వస్తున్నారండి. అంటే పల్లకి సేవ ఉంటుంది కదా, ఆ పల్లకి సేవ వాళ్ళకి ఏదో కొత్తగా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. కొత్త ఉత్సాహంలా ఉంది. చక్కగా ఒకళ్ళేమో ఆ గంట కొట్టడము, కొంతమంది విభూది పట్టుకోవడం, ప్రసాదాలు పట్టుకోవడం, అట్లా వాళ్ళు చక్కగా వచ్చి కూర్చుంటున్నారు. మేము తీసుకొచ్చిన రోజునే చాలామంది పులిహోర ఇంకా శనగలు అవన్నీ తీసుకొచ్చారు. సో అవన్నీ స్వామివారికి నివేదన చేస్తున్నారనమాట పంతులు గారు. ఈ విధంగా అందరూ తీసుకొచ్చిన ప్రసాదాలను బాబాకి నివేదన చేసిన తర్వాత సంధ్యాహారతి అనేది స్టార్ట్ చేశారు. ఈ హారతిలో పాల్గొనడం చాలా స్పెషల్గా బాగుంది. జనవరి 1 రోజున కొత్త కార్యక్రమం మొదలుపెట్టినట్టుగా అనిపించింది. ఇంకా హారతి అయ్యేలోపు చాలామంది తీసుకొచ్చారు. ప్రస్తుతానికి ఇవన్నమాట. ఈ పెద్ద డబ్బాలో ఉన్న పులిహోర నేను తీసుకొచ్చాను. ఈ టెంపుల్లోనే బాబాతో పాటు వినాయక టెంపుల్, సీతారాముల ఆలయం, అలాగే శివాలయం అన్నీ కూడా కలిసి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే పల్లకి. ఆ పల్లకిలోనే స్వామివారిని పెట్టి ఆ డెకరేట్ చేసి అందరూ కలిసి పల్లకి సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇప్పుడు బాబా హారతి అనేది స్టార్ట్ అయింది.
ఈ సంధ్యాహారతి టైంకి వెళ్ళాం మేము. ఆ హారతి పాటలంతా కూడా కొంతమంది వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళైతే పాడుతున్నారు. పిల్లలకి మాత్రం ఇప్పుడు ఏంటంటే చాలామందికి తెలుగు రాదు, ఎక్కువగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అవ్వడం వల్ల తెలుగు చాలా తక్కువగా నేర్చుకుంటున్నారు. అందుకని ఇంకా వాళ్ళ పిల్లలైతే ఏదో అట్లా భజనలా చేస్తున్నారు తప్ప హారతి పాట అనేది పాడట్లేదు. ఇంకా హారతి అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టేశారనమాట. అందరూ వచ్చి హారతి తీసుకుని ఇక నైవేద్యాలు స్వామివారికి సమర్పించినవన్నీ కూడా కొద్ది కొద్దిగా ప్రసాదం కింద తీసుకుంటున్నారు. pallakiseva కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు ముందుగా అందరికీ ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు. పిల్లలందరూ ప్రసాదం తీసుకుంటున్నారు. చూడండి ఇక్కడ బాబావారిని ఎంత బాగా అలంకరించారో. ఇంకా ఇటొకళ్ళు అటొకళ్ళు పట్టుకొని పల్లకిని అయితే బయటకు తీసుకొస్తున్నారు. మీరు ఈ వీడియోలో చూసినట్లయితే ఒకరు ఒక గంట లాంటిది పట్టుకొని ముందు వెళ్తూ ఉంటారు. తర్వాత ఇక ప్రసాదాలు, అలాగే ఒక విభూది పట్టుకొని ఒక పాప కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా అందరూ కలిసి ముందుకు వెళ్తున్నారు. దారిలో కనిపించే వాళ్ళకి ప్రసాదం అది ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడంతా కూడా పిల్లలు గురువారం వచ్చిందంటే చాలు ఈ గంట మోగంగానే, గంట సౌండ్ వినిపించగానే లోపలున్న పిల్లలందరూ కూడా బయటకు వచ్చేసి ఆ ప్లేట్లలో బియ్యం అవన్నీ తీసుకొచ్చి ఆ పల్లకి దగ్గర ఇవ్వడం అంతా చాలా సరదాగా పాల్గొంటున్నారనమాట. ముఖ్యంగా ఈ పల్లకి సేవను ఎందుకు చేస్తుంటారంటే భక్తులు తమ ప్రేమను ఆ బాబా మీద చాటుకోవడానికి, అలాగే ఆ బాబాను తమ ఇంటికి ఆహ్వానించడానికి ఆ విధంగా కూడా ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తారు. ఈ విధంగా బాబాను తమ ఇంటికి, తమ వాడకు ఆహ్వానించి వాళ్ళకున్న ప్రేమాభిమానాలు, అంకిత భావాన్ని కూడా తెలియజేసే విధంగా ఉంటుంది. ఈ pallakiseva అనేది ముందుకు వెళ్తున్న కొద్దీ పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. షిరిడి సాయిబాబా మందిరంలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదా. satyasai మందిరంలో అయితే చక్కగా భజనలు అవన్నీ చేస్తూ ఉంటారు. వాటితో పాటు పిల్లల కోసం అని చెప్పేసి ప్రతి సండే ఈ శ్లోకాలు నేర్పించడము, పాటలు నేర్పించడం, అంటే దేవుడికి సంబంధించిన గేమ్స్ అన్నీ కూడా దేవుడికి సంబంధించిన అనమాట. వాళ్ళకి ఎలాంటి శ్లోకమైనా వచ్చేలాగా చక్కగా నేర్పిస్తూ ఉంటారు. అయితే మేము కోవిడ్కి ముందు మా పిల్లల్ని ప్రతి సండే పంపించేవాళ్ళం. ఆ కోవిడ్ వచ్చినప్పుడు కొంత గ్యాప్ రావడం వల్ల ఇక ఆ ప్రోగ్రామ్ అనేది ఆపేయడం జరిగింది. ఇప్పటికీ చాలా వరకు జరుగుతున్నాయి చాలా చోట్ల. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు దగ్గరలో ఏమైనా satyasai టెంపుల్ ఉంటే వాళ్ళని వెళ్ళి అడిగితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తారు. ఇప్పటికీ కూడా ప్రతి satyasai ఆలయాల్లో ప్రతి సండే bala vikas కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలకు శ్లోకాలు, Bhajan సాంగ్స్ అవన్నీ కూడా నేర్పిస్తారు. ఈ విధంగా ప్రతి గ్రామంలోనూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పిల్లలను భాగస్వాములను చేయడం వల్ల ఫ్యూచర్ జనరేషన్లకు కూడా అలవాటు చేసినట్టు అవుతుంది. ఈ విధంగా pallakiseva కార్యక్రమాన్ని ముగించుకొని ఆలయంలోకి ఈ ఉత్సవ విగ్రహాలను యథాస్థానంలోకి తీసుకువెళ్తున్నారు. ఈ విధంగా ప్రతి గ్రామంలోని దేవాలయాలన్నింటిలో కూడా ప్రవచన కార్యక్రమాలు ప్రతి వారం నిర్వహిస్తూ ఉంటే బాగుంటుంది. ఈ విధంగా ధర్మ ప్రచారం చేస్తే ప్రజలలో నైతిక విలువలు పెరుగుతాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.